ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గణేష్ టెంపుల్ రోడ్లో గల తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యాలయంలో భవన నిర్మాణ రంగంలో పనిచేసే అసంఘటిత కార్మికులు అందరికీ ఇన్సూరెన్స్ చేపట్టాలని కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా సెక్రటరీ దేవల్ల సమ్మయ్య గారు, జాయింట్ సెక్రటరీ ఎస్కే యాకూబ్ గారు, గౌరవ సలహాదారులు పొద్దుల సర్వేష్ గారు, జిల్లాల సీను గారు, దున్నపోతుల రాజారాం గారు, దేవెల్ల శ్రీను గారు, సారీ శంకర్ గారు, అదేవిధంగా వెంకటేష్ గారు, మీరందరూ కూడా జిల్లా కమిటీకి సంబంధించిన నాయకులు అందరి సమక్షంలో ఈ కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కార్మికుల ముసుగులో అనేక మంది మీ సేవల వద్దకు వెళ్ళి ఇన్సూరెన్స్ చేయించుకుంటున్నారు. వారికి ఒక ఆధార్ కార్డుతో పాటు సభ్యత్వం రిసిప్ట్ కానీ యూనియన్ కార్డు కానీ పొందకుంటేనే ఆ యొక్క కార్మికుల ముసుగులో చేయించుకోవడం జరుగుతుంది. కావున అసలైన కార్మికులు, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు, రెక్కలు ముక్కలు చేసుకునే కార్మికులు ఈ యొక్క ప్రభుత్వ ప్రయోజనాలు పొందుతలేరు. పొందాలని చెప్పేసి ఈరోజు జిల్లా కార్యాలయంలో కరపత్రం ఓపెన్ చేసి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అసంఘటిత కార్మికులు మొత్తం కూడా అన్ని రంగాలలో పనిచేసే కార్మికులు ఈ యొక్క ఇన్సూరెన్స్ చేయించుకుంటే వారి యొక్క ప్రయోజనాలు, ప్రమాదం చేత చనిపోతే 10 లక్షల రూపాయలు, అదేవిధంగా సాధారణ మరణం పొందితే 2 లక్షల రూపాయలు, ఆ యొక్క కార్మికుడి కుటుంబంలో పెద్ద పాపకు మ్యారేజ్ చేస్తే 30,000 రూపాయలు, రెండో పాపకు మ్యారేజ్ చేస్తే 30,000 రూపాయలు, పెద్ద పాప ఫస్ట్ కాన్పుకి 30,000, రెండో కాన్పుకి 30,000, రెండో పాపకు కూడా ఫస్ట్ కాన్పుకి 30,000, రెండో కాన్పుకి 30,000 రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క కార్మికుడు ఈ యొక్క ఇన్సూరెన్స్ని వినియోగించుకోవాలని చెప్పి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గణేష్ టెంపుల్ రోడ్డు ఆర్బీఎన్ స్కూల్ దగ్గర ఉన్న యూనియన్ ఆఫీస్ వద్దకు వచ్చి సభ్యత్వ నమోదు చేయించుకొని ఐడి కార్డు పొంది ఇన్సూరెన్స్ చేయించుకోవాలని మా యొక్క సంఘం తరఫున, నా పేరు బొంకూరు పరమేష్, జిల్లా వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ప్రతి ఒక్కరు చేయించుకోవాలని పిలుపునిస్తున్నాను.